అలాగే కార్తీక మాసంలో కూడా చాలామంది కార్తీక స్నానాలు చేసేవారు కూడా శివునికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. కాబట్టి సోమవారం కార్తీక మాసంలో పూజలు చేస్తే చాలా పుణ్యం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి కార్తీక మాసం గురించి ఒక పాట. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, తలిచెదము నిన్ను కొలిచెదము, తలిచెదము నిన్ను కొలిచెదము, మము చల్లగా చూడుము కైలాసవాస, మము చల్లగా చూడుము కైలాసవాస. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో. సోమవారము ఉదయములే తలస్నానము చేసి మనము, సోమవారము ఉదయము లేచి తలస్నానము చేసి మనము శివుని పూజలు చేయాలిగా, శివుని పూజలు చేయాలిగా. శివుడు వరములు ఇచ్చేను మనకు, శివుడు వరములు ఇచ్చేను మనకు. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో. సిగలో నా శ్రీ నెలవంక, మెడలో నా నాగరాజు, సిగలో నా శ్రీ నెలవంక, మెడలో నా నాగరాజు, ఆడుతుండు ఆనందముగా ఆ పరమశివుని మెడలో, ఆడుతుండు ఆనందముగా ఆ పరమశివుని మెడలో. నీవే మా పాలి దైవమయా, నీవే మా పాలి దైవమయా, మము చల్లగా చూడుము ఓ శంకర, మము చల్లగా చూడుము ఓ శంకర. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో.